దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని కృపను బట్టి మనం మరలా ఈ దినము ఆయన సన్నిధికి చేరగలిగి ఉన్నాం. చక్కని పాటలు ఇదివరకు మనం పాడుకొని ఉన్నాం. విశేషించి దేవుని వాక్యాన్ని కూడా చదివి ధ్యానము చేసుకుందాం. మన అంశం 7 పాత్రల గురించి మనము వింటూ వస్తూ ఉన్నాం. అదే కోణంలో ఈ దినము కూడా మరికొన్ని విషయాలు ఆలోచన చేద్దాం. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 8వ వచనము 9వ వచనము చదువుకుందాం. 8వ వచనము 9వ వచనము ఈ రెండు వచనాలు చదివి ధ్యానం చేసుకుందాం. నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇయ్యబడెను. కాగా మనుషులు తీవ్రమైన వేడితో కాలిపోయి ఈ తెగుళ్ళ మీద అధికారము గల దేవుని నామమును దూషించిరి. గాని ఆయనను మహిమపరచునట్లు వారు మారు మనసు పొందిన వారు కాదు. ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లించుచున్నాము దేవా. ఈ దినము ఈ సమయము మీరు మాకు అప్పగించినందుకై స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. చదివిన లేఖన భాగాన్ని దీవించండి, ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడమని, పాపికి రక్షణ, విశ్వాసకు ఆదరణ కలిగించే మాటలు బోధించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు సోదరి సోదరులారా, మనము చదువుకున్నటువంటి ఈ లేఖన భాగములో దేవుని వాక్యము చెబుతున్నట్టుగా సూర్యుని మీద కుమ్మరించుట నాలుగవ పాత్ర గురించి మనము చదువుకున్నాం. నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇవ్వబడెను అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. నాలుగవ పాత్రను సూర్యుని మీద కుమ్మరించుట అనే మాట కనిపిస్తూ ఉంది. సూర్యునికి అధికారం ఇచ్చాడు దేవుడు. ఎంతోమంది సూర్యుని వెండకు చనిపోయిన వారు ఉన్నారు, ఎంతోమంది రాలిపోయినారు ఆ వేడిమికి తట్టుకోలేక. ఇప్పటికి కూడా ఆయా దేశాల్లో ఆయా ప్రాంతాల్లో ఎండలు విపరీతంగా ఉన్నాయి. మన ప్రాంతంలో అయితే కొంత చల్లబడింది, కానీ మరికొన్ని ప్రాంతాలు మనము పరిశీలన చేయగా వేడి, ఆ ఎండ వేడికి బైకులే కాలిపోయినాయి, బస్సులు కాలిపోయినాయి. ఎంతోమంది పిల్లలైతేనేమి, యవనస్తులైతేనేమి, పెద్దలైతేనేమి, వృద్ధులైతేనేమి, అనేకులు ఎండ దెబ్బకు, ఎండ వేడిమి తట్టుకోలేక అటనే కుప్పకూలి చనిపోయిన వాళ్ళు చాలామంది మనకు కనిపిస్తారు. ఈ నాలుగవ దూత తన పాత్రను సూర్యుని మీద కుమ్మరింపగా అనే మాట ఉంది. మనుషులను అగ్నితో కాల్చుటకు సూర్యునికి అధికారం ఇవ్వబడిందంట. మనుషులను అగ్నితో కాల్చడానికి అంత వేడిమి కదా, అంత సెగ మనము చూస్తూ ఉన్నాం, మనం అనుభవించినాం గుడక. అధికారము దేవుడిచ్చినాడు, దేవుడిచ్చినాడు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇక చూడండి, 9వ అధ్యాయానికి వస్తే 9వ అధ్యాయంలో ఇలాగ వాక్యం చెబుతూ ఉంది. 17, 18 వచనాలు చదువుకుందాం. 9వ అధ్యాయము,
మరియు నాకు కలిగిన దర్శనమందు
నాకు కలిగిన దర్శనమందు ఇలాగూ చూచితిని, ఆ గుర్రములకును వాటి మీద కూర్చుండి ఉన్నవారికిని నిప్పు వలె ఎరుపు వర్ణము, నీలవర్ణము, గంధక వర్ణములగు మైమరులుండెను.
ఇలాగు చూచితిని, ఆ గుర్రములకును వాటి మీద కూర్చుని
ఆ గుర్రముల తలలు సింహపు తలల వంటివి. వాటి నోలలో నుండి అగ్ని ధూమ గ్రంథములు బయలు వెడలుచుండెను. ఈ మూడు దెబ్బల చేత, అనగా వీటి నోలలో నుండి బయలు వెడలుచున్న అగ్ని ధూమ గ్రంథముల చేత మనుషులలో మూడో భాగము చంపబడెను. మనుషులలో మూడో భాగము చంపబడెను అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. నాకు కలిగిన దర్శనము అని అన్నాడు యోహాను భక్తుడు. నాకు కలిగిన దర్శనము అని అన్నాడు. అందుకే దర్శనాల గ్రంథము అని మనం చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. కాబట్టి ఈ మూడు అనే మాట కనిపిస్తుంది కదా, ఏమిటి ఆ మూడు అని మనము ఆలోచన చేస్తే, ఆ గుర్రములకును వాటి మీద కూర్చుండి ఉన్న వారికి నిప్పు వలె ఎరుపు వర్ణము, నీలవర్ణము, గంధక వర్ణముల మైమరులు ఉండెను అనే మాట ఉంది. నిప్పు వలె, నిప్పు కాలుతూ ఉంది, మంటలు ఎగసి మరి కాల్చినట్టుగా నిప్పు అనే మాట ఉంది. నిప్పు వలె. ఇక దేవుని వాక్యం చెప్తున్న మన జ్ఞాపకం చేసుకున్నప్పుడు, వాటి నోలలో నుండి అగ్నిధూమ గంధకములు బయలు వెళ్ళుచుండే అనే మాట కనిపిస్తుంది. అగ్ని ధూమ గంధకము అనే మాట ఉంది. అగ్నికి గంధకము తోడైతే మంట ఎక్కువ అవుతూ ఉంది. అదే కదా సొదొమ గొమొర్రా పట్టణాల పరిస్థితి. అగ్ని గంధకములతో మండుచు ఉన్న అగ్నిగుండం అని కూడా దేవుని వాక్యం చెప్తూ ఉంది. అగ్ని గంధకములతో మండుచున్న గుండం. ఈ మూడు దెబ్బల చేత, అనగా వీటి నోలల నుండి బయలు వెడలుచున్న అగ్ని ధూమ గంధకముల చేత మనుషులలో మూడో భాగము చంపబడిరి అన్నమాట. మూడో భాగము చనిపోవట, దేశములో మూడో భాగము చనిపోవట.
గ్రామములో మూడవ భాగము చనిపోవుట దేని చేత అంటే అగ్ని గంధకము చేత అనే మాట కనిపిస్తుంది. కాబట్టి సూర్యుని మీద దేవుడు సూర్యునికి అధికారం ఇచ్చాడు. తన వేడిమి వలన అనేకులు చనిపోయిరి చనిపోయిరి అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇక 9వ వచనం మనం చూడగా ఇలా రాయబడింది. 16వ అధ్యాయము 9వ వచనంలో మనం చదువుకున్నాం, మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయి అనే మాట ఉంది. మనుషులు తీవ్రమైన వేడితో కాలిపోయిరి. ఈ తెగుళ్ళ మీద అధికారము గల దేవుని నామమును దూషించిరి గాని ఆయనను మహిమపరచునట్లు వారు మారు మనసు పొందిన వారు కాదు. మారు మనసు పొందిన వారు కాదు. అంత మాత్రమే కాదు, ఈ తెగుళ్ళ మీద అధికారము గల దేవుని నామమును దూషించిరి. దేవుని నామాన్ని దూషించినారు. అవి మారు మనసు పొందుదాం, ఇంత జరుగుతుంది కదా, ఇలా జరుగుతుంది కదా అని ఒక్కరి కూడా ఆలోచన రాలేదు. దేవుణ్ణి దూషించినారు, సూర్యుని దూషించారు. ఇంత వేడిమి ఎందుకు, ఇంత వేడిమి ఎందుకు, ఇంత వర్షము అనేది ఏ మనిషి కూడా ఆలోచన చేయడు. ఏ మనిషి కూడా ఆలోచన చేయడు. తిన్నామా, తిరిగినామా కదా, దూషించినామా, అవమానపరిచినామా, హేళన చేసినామా, అంతేగాని ఆవు మన పాపాన్ని బట్టే కదా, మన అహంకారాన్ని బట్టే కదా, మన దుర్మార్గతను బట్టే కదా ఇవన్నీ జరుగుతున్నాయి ఇలాగా అనేటువంటి ఆలోచన ఎవరికి కూడా అనిపించటం లేదు. దేవుని వాక్యం మనం చూసినప్పుడు ఇలా కనిపిస్తుంది చూడండి. మలాకి గ్రంథం 4వ అధ్యాయం మొదటి వచనం చూడగా, మలాకి గ్రంథం 4వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం చూద్దాం.
ఏలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది,
ఎలయనగా నియమింపబడిన దినము వచ్చుచున్నది, కొలిమి కాలునట్లు అది కాలును, గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలు వలె ఉందురు.
కొలిమి కాలునట్లు అది గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్యకాలువలె వారిలో ఒకనికి వేరైన లేకుండా రాబో దినము అందరినీ
వారిలో ఒకనికిని వేరైనను చిగురైనను లేకుండా రాబో దినము అందరినీ కాల్చివేయునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సైన్యములకు అధిపతి.
రాబోయే యెహోవా దినము గురించి ఈ మలాకి వ్రాశాడు. నియమింపబడిన దినము వచ్చుచున్నది అన్న మాట రాయబడింది. ఒక దినాన్ని దేవుడు నియమించినాడు. ఆ దినమున ఏం జరుగుతుందంటే కొలిమి కాలునట్లు అది కాలును అని ఉంది. కొలిమి ఏ విధంగా కాలుతూ ఉందో ఆ కొలిమిలో ఒక ఇనుప ముక్క వేయగా ఆ ఇనుప ముక్క కూడా ఎర్రగా కాలి సుత్తెకు అది ఏటిస్తూ ఉంది. ఎలా మలచాలనో అలా మలుస్తాడు. అదేవిధంగా దేవుని దినపు రాకడలో కొలిమి కాలునట్లు అది కాలును. ఎవరిని కాలుస్తూ ఉంది ఇది అంటే గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కొయ్య కాలువలే ఉందురు అని వ్రాయబడింది. ఇప్పుడు కొలిమిలో ఒకరు తిప్పుతా ఉంటారు కదా, ఆ పాత దినాల్లో మరి ఆ తిప్పేటువంటి ఉండేటువంటి మాట. అలా తిప్పుతూ ఉంటే గాలి పెడతా ఉంటే అక్కడ మంట మండేటువంటిది. ఇప్పుడు అలా లేవు, మిషన్లు వచ్చినాయి కాబట్టి, నాగరికత మారిపోయింది కాబట్టి వేరే రకంగా కనిపిస్తుంది మనకు. అయితే దాంట్లో వారు బొగ్గులు వేస్తారు. బొగ్గులు వేసి ఇంత కాగితం ముక్క పారేస్తే అది రవులుకుంటుంది. కొంచెం రవులుకున్న తర్వాత ఆ గాలి తిప్పుతూ తిప్పుతుండగా మంటలు ఎక్కువవుతాయి, నిప్పులు ఎక్కువవుతాయి. ఆ తర్వాత ఏ ఇనుప ముక్క వేసినా అందులో అది కాలుతూ ఉంది అన్న సంగతి వాక్యం చెబుతుంది. అదేవిధంగా గర్విష్ఠులందరూ దుర్మార్గులందరూ కూడా కొయ్య కాలువలే ఉంటారు అని దేవుని వాక్యం చూస్తున్నాం. కాబట్టి సోదరి సోదరులారా, మరి మనము ఈ విధంగా ఉండకుండా, మనం ఈ విధంగా కాలిపోకుండా మారు మనసు పొందేటువంటి వారుగా ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. చూడండి, 3వ అధ్యాయం 18వ వచనంలో కూడా రాయబడిన మాట జ్ఞాపకం చేస్తాను మీకోసమై. 3వ అధ్యాయం 18వ వచనంలో దేవుని వాక్యం మనకి ఇలా చెబుతుంది, అప్పుడు నీతి గల వారెవరు, దుర్మార్గులెవరు, దేవుని సేవించు వారెవరు, ఆయనను సేవించని వారెవరు మీరు తిరిగి కనుగొందురు అనే మాట కనిపిస్తూ ఉంది. ప్రభునందు సోదరి సోదరులారా, నీతి గల వారెవరో, దుర్మార్గులెవరో, దేవుని సేవించు వారెవరో, ఆయనను సేవించని వారెవరో ఆ దినాన బయటపడుతూ ఉంది. ఇప్పుడేమో మేము దేవుని ఎరిగినాము అన్నట్టుగా జీవిస్తున్నారు. ఇప్పుడేమో నీతిమంతులు కనిపిస్తున్నారు, ఇప్పుడేమో పరిశుద్ధులు కనిపిస్తున్నారు. కానీ ఆ దినాన బయటపడతారు అనే మాట ఉంది. గొర్రెల కాపరి ఏ విధంగా గొర్రెలను మేకలను వేరు చేస్తాడో ఆ విధంగా వేరు చేయబడతారు దేవుని నమ్మిన వారు, దేవుని నమ్మని వారు కూడా అన్నది లేఖనాలు గుర్తు చేస్తున్నాయి. అందుని బట్టి నీతి గల వారెవరో, దుర్మార్గులు ఎవరో, దేవుని సేవించు వారెవరో, ఆయనను సేవించని వారెవరో మీరు తిరిగి కనుగొందురు అనే మాట బైబిల్ మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఇక యోవేలు గ్రంథం చూడండి. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 31వ వచనము చూడగా బైబిల్లో ఇలాగ మనకు కనిపిస్తుంది. యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 31వ వచనము రాయబడిన మాట, యెహోవా యొక్క భయంకరమైన ఆ మహాదినము రాకముందు
యెహోవా యొక్క ఆ మహాదినము సూర్యుడు తేజోహీనుడగును,
సూర్యుడు తేజోహీనుడగును, చంద్రుడు రక్తవర్ణమగును అనే మాట ఉంది.
చంద్రుడు రక్తవర్ణమగును.
సూర్యుడేమో తేజోహీనుడైపోతాడంట, చంద్రుడేమో రక్త వర్ణమగును అని ఈ యోవేలు గ్రంథంలో యోవేలు ప్రవక్త రాసినట్టుగా మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. అదే కోణంలో చూడండి, ఆమోసు గ్రంథం 2:9 కూడా చూద్దాం. ఆమోసు గ్రంథం 2వ అధ్యాయము 9వ వచనము మనం చూడగా ఇలాగా దేవుని వాక్యం చెబుతూ ఉంది. దేవదారు వృక్షమంత ఎత్తైన వారును, సింధూర వృక్షమంత బలము గలవారునగు అమోరీయులను వారి ముందర నిలవకుండా నేను నాశనము చేసి తిని కదా. పైన వారి ఫలమును క్రింద వారి మూలమును నేను నాశనము చేసి తిని కదా అన్నాడు. నేను నాశనము చేసి తిని కదా అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఇది ఇశ్రాయేలుకు వ్యతిరేకముగా ప్రవచనము అనే మాట బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. అందుని బట్టి దేవదారు వృక్షమంత ఎత్తైన వారైనా, సింధూర వృక్షమంత బలము గలవారైనా అమోరీయులను వారి ముందర నిలవకుండా నేను నాశనము చేసి తిని. నేను నాశనం చేసినాను, వారిని నశింపజేసినాను. కాబట్టి నేను ఏమై ఉన్నానో ఆ సంగతి మీరు గ్రహించు వారై ఉండాలని దేవుని వాక్యం చెబుతుంది. ఆయన ప్రేమ గలవాడే, దయగలవాడే, కరుణిస్తాడు, కృప చూపుతాడు. కానీ ఆయనకు కోపాన్ని రేపేటువంటి మనల్ని ఆయన నిర్మూలన చేయకుండా ఉంటాడా? ఆయనకు వ్యతిరేకంగా జీవించే మనల్ని ఆయన నిర్మూలన చేయకుండా ఉంటాడా?
అవును, దేవుని మాట వినకపోతే గనక మనము అకాల కాయలు రాలినట్టుగా సూర్యుని వేడిమికి, అగ్ని గంధకానికి కొయ్య కాలువలే మనం కాలిపోతామన్న సంగతి దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. ఓబద్యా గ్రంథం 18వ వచనంలో కూడా దేవుని వాక్యం మనకి ఇలా చెబుతూ ఉంది. ఓబద్యా గ్రంథం 18వ వచనంలో ఓబద్యా ప్రవక్త ఇలాగ రాసినట్టుగా మనం చూస్తాం. మరియు యాకోబు సంతతి వారు అగ్నియు, యోసేపు సంతతి వారు మంటయు అగుదురు, ఏశావు సంతతి వారు వారికి కొయ్యకాలుగా ఉందురు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇక్కడ దేవుడు చెప్పిన మాట జ్ఞాపకం చేసుకున్నప్పుడు యాకోబు సంతతి వారు అగ్ని అంట. అర్థమైంది మాట? రెండవదిగా యోసేపు సంతతి వారు మంట, అగ్ని మంట. అగ్నికి మంట తోడైతే అది విస్తారంగా మండుతూ ఉంది. తర్వాత ఏశావు సంతతి గురించి రాయబడిన మాట చూడండి. ఏశావు సంతతి వారు వారికి కొయ్యకాలుగా ఉందురు, కొయ్యకాలుగా ఉందురు. అగ్నిలో మంటలో ఈ కొయ్యకాలు అనగా కర్రలు, గడ్డి కర్ర కదా, కొయ్యకాలు ఇవన్నీ వేస్తే అవి కాలిపోతాయి, అవి నిర్మూలమైతాయి, అవి బొగ్గయి మాడిపోతుంది అనే మాట మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఏశావు దేవుని ఎరగక, ఏశావు దేవుని మాట వినక కొయ్యకాలు వలె అయినట్టుగా మనం చూస్తాం. దేవుడు కొందరిని అగ్ని కోసమే ఆయన పుట్టించినాడని దేవుని వాక్యం చెబుతూ ఉంది. అగ్ని కోసం పుట్టించాడంట కొందరిని. వారి గతి అంతేంగా, వారు అగ్నికి వెళ్ళాల్సిందే, అగ్నిలో కాలిపోవాల్సిందే అని మనకు బైబిల్ జ్ఞాపకము చేస్తుంది. ఇక దేవుని వాక్యం చెబుతున్న మాట ఏమిటంటే, ఎవడును తప్పించుకొనకుండా యోసేపు సంతతి వారు వారిలో మండి వారిని కాల్చుదురు. యెహోవా మాట ఇచ్చి ఉన్నాడంతే. దేవుడు మాట ఇచ్చాడు కాబట్టి యోసేపు సంతతి వారు ఏశావు సంతతి వారిని కాల్చి చంపెదరు అని దేవుని వాక్యం చెబుతుంది. యెహోవా మాట ఇచ్చాడు, మాట తప్పడు ఆయన. ఇంకా అది దేవుని వాక్యం చెబుతున్న మాట. అయితే ఇప్పుడున్నటువంటి ఈ లోకము దేనికోసం సిద్ధపడుతుందో ఆ మాట కూడా చదివి మనము ముగించుకుందాం రండి. పేతురు రాసిన రెండవ పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం చూడాలి. 3వ అధ్యాయం 7వ వచనంలో దేవుని వాక్యం మనకి ఇలా చెబుతుంది, అయితే ఇప్పుడున్న ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వచ్చు వరకు అగ్ని కొరకు నిల్వ చేయబడినదై అదే వాక్యము వలన భద్రము చేయబడినది అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రియమైన వారులారా, పేతురు భక్తుడు తన పత్రిక రెండో పత్రిక రాస్తూ ఈ మాటను చెప్పినట్టుగా మనం చూస్తాం. ఇప్పుడున్న ఆకాశం అన్నాడు. అంటే ఇప్పుడున్న ఆకాశం అంటే అప్పుడున్న లోకం గురించి కూడా మనకు అర్థం కావాలి కాబట్టి చూడండి, 6వ వచనములో ఇలా రాయబడింది. 6వ వచనములో ఇలా రాయబడింది, ఆ నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను అనే మాట ఉంది. అప్పుడున్న లోకం, ఎప్పుడున్న లోకం? నోవహు కంటే ముందున్న లోకం. నోవహు కాలములో అందరూ కూడా చెడిపోయినారు. భూలోకము దేవుడు చూడగా చెడిపోయినాము అన్న మాట ఉంది. ఎవడు నీతిమంతుడు లేడు, దేవుని ఎరిగిన వాడు లేడు, దేవుని కొలిసేవాడు లేడు, దేవునికి భయపడేవాడు లేడు. లోకము చెడిపోయింది, మనుషులు చెడిపోయినారు. కాబట్టి నోవహు కాలములో ఏమి జరిగింది అంటే నీళ్ల వలన అప్పుడున్న లోకము నీటి వరదలో మునిగి నశించెను, మునిగి నశించిపోయింది. అయితే ఇప్పుడున్న ఆకాశము కదా, 7వ వచనంలో ఇప్పుడున్న ఆకాశం భూమి భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినదై అదే వాక్యము వలన భద్రము చేయబడింది. అదే వాక్యమున భద్రం చేయబడింది. అగ్ని కోసం నిలువ చేయబడ్డాయి. ఇది దేవుని వాక్యం చెబుతున్న మాట. ఇంకా చూడండి, 10వ వచనం చూద్దాం. 10వ వచనంలో రాయబడిన మాట, అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును, ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కుటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములన్నీ కాలిపోవును అని దేవుని వాక్యం చెబుతుంది. కాలిపోతాయంట, కాలిపోతాయి. దేవుని వాక్యంలో చూస్తాం, కాలిపోవును అనే మాట ఉంది. వచనం 11, 12 చూడండి. 11, 12లో ఇవన్నీ ఇట్లు లయమై పోవునవి గనుక ఆకాశము రవులుకొని లయమై పోనట్టు, పంచభూతములు మహావేంద్రముతో కరిగిపోనట్టు దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తితోను ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను అని అన్నాడు.
ప్రియమైన వార్లారా, దేవుని వాక్యం మనకు చెప్తున్నట్టుగా ఇప్పుడున్నటువంటి ఈ లోకం, ఈ ఆకాశం, ఈ భూమి ఇవన్నీ కూడా నశించిపోతాయి అనే మాట ఉంది, కరిగిపోతాయి అనే మాట ఉంది, కాలిపోతాయి అనే మాట వ్రాయబడింది. అయితే ఏమి చేయాలా, ఎలా బతకాలి అంటే వాక్యము చెబుతుంది, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతో భక్తితో ఎంతో జాగ్రత్త గలవారై ఉండండి. ఇవన్నీ మనం వింటున్నప్పుడు, చూచినప్పుడు మనకు భయము కలగాల. మనం ఎలా జీవించాలా, ఎలా బతకాలా, ఎలా ప్రవర్తించాలా అనేది కూడా ఆలోచన చేసేవారిగా ఉండాలని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. ప్రభునందు సోదరి సోదరులారా, దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఈ 16వ అధ్యాయము 9వ వచనం మనం చూసినాం కాబట్టి మనుషులు తీవ్రమైన వేడిమితో కాలిపోయిరి అనే మాట వ్రాయబడింది. తీవ్రమైన వేడితో కాలిపోయినారు. వేడి వల్ల కాలిపోయిన వాళ్ళు గుర్తు చేసుకుందాం ఒక మాట. షడ్రకు, మెషకు, అబేద్నెగో వారిని బలాఢ్యులు వారిని విసిరి మంటల్లో వేశారు. మంటల్లో పడిన వారు చావలేదు, కానీ ఆ సెగకు, ఆ వేడిమికి వీళ్ళు కాలి చనిపోయినారు. వీళ్ళు కాలి చనిపోయినారు. ఈ మాట మనం అర్థం చేసుకోవాలి. మంటల్లో పడిన వాళ్ళు దేవుని దాసులు, మంటలో దొబ్బిన వాళ్ళు వీళ్ళు అపవాది సంబంధికులు, దేవుని ఎరగని వాళ్ళు. ఆ సెగకు, ఆ వేడిమికి వీళ్ళు చనిపోయినారు. కానీ దేవుని పిల్లలు బతికినారు. వారు భక్తి గలవారు, భయం కలిగిన వాళ్ళు, దేవుని మీద ప్రేమ గలవారు, దేవుని కోసమై త్యాగం చేసిన వారు కాబట్టి వాళ్ళు బతికిపోయినారు. దేవుడు వచ్చి వాళ్ళని కాపాడినాడు. వీరిని ఏ దేవుడు కాపాడతాడు? వీళ్ళను ఆ ప్రతిమ కాపాడుతుందా? రాజు కాపాడతాడా? వారి బలము జ్ఞానము కాపాడుతుందా? లేదు. అయినను వారు మారు మనసు పొందలేదు. ఆయనను మహిమపరచునట్లు వారు మారు మనసు పొందలేదు, వారు మనసు మార్చుకోలేదు. అలాగే వారు నశించిపోయారని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఈ దినమందైనా ఈ వాక్యం వింటున్న ప్రియ సోదరి సోదరులారా, ఇక మారు మనసు పొంది పాపక్షమాపణ పొంది ప్రభు కోసమై జీవించు. అలా జీవిస్తే ఈ బాధలన్నీ తప్పిపోతాయి. దేవుడు తన రెక్కల కింద నిన్ను భద్రపరుస్తాడు. ఆయన రాకడకు సిద్ధపరుస్తాడు. పరిశుద్ధులతో కలిసి పరలోకంలో ఉండబోతాం. అలా ఉండాలంటే నీ పాప జీవితాన్ని, నీ రోత జీవితాన్ని, నీ పాత బతుకును విడిచిపెట్టి ప్రభు కోసమై జీవించు, త్యాగం చేయి, అప్పుడు జీవించగలుగుతావు. అట్టి కృప దేవుడు మనకందరికీ సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుచు ఉన్నాం. మీరు వినిపించిన ఈ శ్రేష్టమైన మాటలను బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. ఎందరు ఈ వాక్యాన్ని వినగలిగిరో వారి జీవితాల్లో కార్యము జరిగించి ప్రతిఫలం దయచేయండి. నీ కృప అనుగ్రహించి దర్శించుమని, విశ్వాసికి దీవెనకరంగా మీరు మలచుమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.